హలో అండి, ఈరోజు వీడియో బాదుషాలు sweet recipe అండి. బాదుషా అనగానే మైదా పిండి, పంచదార వీటితోనే చేయాలేమో అని అనుకుంటారు, కానీ అస్సలు కాదండి. మనం చక్కగా ఇంట్లోనే హెల్తీగా గోధుమ పిండి అలాగే బెల్లం యూజ్ చేసుకొని కూడా చక్కగా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే దానికన్నా ఇదే హండ్రెడ్ పర్సెంట్ బాగుంటుందండి. చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతే స్వీట్ షాప్ లాగానే వస్తాయండి. ఇప్పుడు దీని ప్రాసెస్ చూద్దాం. దీనికోసం నేను ఒక బౌల్లోకి వన్ కప్ గోధుమ పిండి తీసుకున్నానండి. అందులోని పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకోండి. ఏ స్వీట్కైనా చిన్న సాల్ట్ వేసుకుంటేనే దాని టేస్ట్ బాగుంటుంది. అలాగే పావు స్పూన్ వంట సోడా వేసుకుంటున్నాను. దాంతోపాటు ఒక రెండు టీ స్పూన్ల నెయ్యిని వేసుకుంటున్నాను. వీటన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. పవర్ పోయిందండి, అందుకే కలర్ చేంజ్ అయింది. నేను ఇప్పుడు ఉండలా చేశాను కదా, అలా ఉండలా ఫామ్ అవ్వాలి అదంతా కలిపితే. ఒకవేళ అలా ఫామ్ అవ్వలేదు అంటే ఇంకొంచెం నెయ్యిని వేసుకోండి. మీరు నెయ్యి ప్లేస్లో ఆయిల్ అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు అందులో కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ చపాతీ పిండి ముద్దలాగా సాఫ్ట్గా కలిపేయొద్దండి, కొంచెం గట్టిగానే ఉండాలి దీనికి. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీలో ఇంత గట్టిగా ఉండాలండి. మీరు మంచి గోధుమ పిండి తీసుకుంటే ఇలాగే విరుగుతుందండి. ఒకవేళ మంచిది కాకపోతే సాగిపోతుంది, విరగదు త్వరగా. ఇప్పుడు అది పక్కన పెట్టేసి పాకం ప్రిపేర్ చేసుకుందాము. దానికోసం నేను స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని ముప్పావు కప్పు తాటి బెల్లం వేసుకున్నానండి. అదే నల్ల బెల్లం, అదైతేనే హెల్త్కి మంచిది. నేను ప్రజెంట్ దాన్నే యూజ్ చేస్తున్నాను కాబట్టి ఆ బెల్లం వేసుకున్నాను. మీరు నార్మల్ అయినా యూజ్ చేసుకోండి. ఇందులో అరకప్పు నీళ్ళు పోసుకొని బెల్లం మొత్తం కరగనివ్వాలండి. నేను ఫ్లేవర్ కోసం వన్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకుంటున్నాను. దీనికి పాకం అది రావాల్సిన అవసరం లేదండి, ఇలా అంటుకుంటే సరిపోతుంది. చూడండి, టచ్ చేసినప్పుడు చేతికి అంటుకుంటుంది కదా, అలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం నిమ్మరసం పిండుకుంటున్నాను. ఇది ఎందుకంటే పాకం చిక్కబడకుండా ఉంటుంది ఇది పిండుకోవడం వల్ల. పాకం రెడీ అయిపోయిందండి. దీన్ని పక్కన పెట్టేసుకొని బాదుషాలు ప్రిపేర్ చేసేసుకుందాం. ఇప్పుడు ఒకసారి మూత తీసి ఒకసారి కలుపుకోండి. సాఫ్ట్గా మాత్రం కలిపేయొద్దండి, గ్యాప్స్ ఉన్నా పర్వాలేదు. ఇప్పుడు బాదుషాలు లేయర్స్గా రావాలి అంటే నేను చూపిస్తున్న విధంగా కట్ చేసుకొని మ్యాష్ చేసుకోండి. అలా ఒక రెండు మూడు సార్లు చేసామనుకోండి బాగా వస్తాయి. మనం కంప్లీట్గా సాఫ్ట్గా చేసేసామనుకోండి, తేనె అందులోకి ఇంకదు, కంప్లీట్గా మధ్యలో ఉండిపోతుంది, గట్టిగా ఉండిపోద్ది అనమాట. ఇలాగా పొరలు పొరలుగా చేసుకుంటే పాకం అందులోకి బాగా ఇంకుతుందనమాట. అప్పుడు మనం తిన్నా కూడా మధ్యలో ముద్దల్లాగా ఎక్కడా తగలదు.
ఇప్పుడు దాన్ని ఒక ఫోర్ పార్ట్స్ కింద చేసుకొని ఒక్కొక్క పార్ట్ని ఇలా చూపిస్తున్న విధంగా రోల్ చేసుకొని చేసుకుంటే ఈజీగా అవుతుంది అనమాట. ఇలా కట్ చేసుకొని రౌండ్గా చేసుకొని బాదుషాలాగా ప్రిపేర్ చేసుకోవడమేనండి. ఇలా రౌండ్ చేసి మధ్యలో ఒక హోల్ లాగా పెట్టుకోవాలి. ఇప్పుడు గారెలకి చేస్తాం కదా, అలా కంప్లీట్గా కాకుండా హాఫ్ హోల్ పెట్టుకుంటే అదే బాదుషా అండి. దీనికి కూడా మనం గారెలాగా రౌండ్గా క్రాక్స్ ఏమి లేకుండా రౌండ్గా పర్ఫెక్ట్గా వచ్చే అవసరం లేదు. ఇలా క్రాక్స్ ఉన్నా ఏం ప్రాబ్లం లేదండి, బాగానే ఉంటుంది. మీరు బాదుషాలు చేసినప్పుడు కొంచెం చిన్న సైజులో చేసుకోండి, ఎందుకంటే మనం వంట సోడా వేసాం కదా, దానివల్ల మనం వేగించినప్పుడు పొంగుతాయి, ఇంకా పెద్ద సైజు అవుతాయి అన్నమాట. సో మీరు చూసుకొని కొంచెం చిన్న సైజులోనే చేసుకోండి. ఇలా చూపిస్తున్నాను కదా, క్రాక్స్ ఉన్నాయి నేను చేసిన దానిలో, అలా ఉన్నా ఏం ప్రాబ్లం లేదు, కంప్లీట్గా క్లోజ్ చేసే అవసరం లేదు, అలా ఉన్నా బాగానే వస్తాయి. అలా చూపిస్తున్న విధంగా మొత్తం అన్నీ ప్రిపేర్ చేసుకోవడమేనండి. ఇప్పుడు వీటిని గోరువెచ్చగా ఉన్న ఆయిల్లోనే వేసుకోవాలి, కంప్లీట్గా మరిగించకూడదు ఆయిల్. మనకి టచ్ చేస్తే చిన్న వేడి అనిపించాలి, ఆ వేడిలోనే వేసేసుకోవాలి. ఇప్పుడు వీటిని వెంటనే కదిపేయకూడదు, వాటంతటా అవే పైకి వచ్చేస్తాయి. అంతవరకు మీరు కదపనవసరం లేదు వాటిని. చూసారు కదా, వాటంతట అవే పైకి వచ్చాయి కదా. ఈ టైంలో మీరు అటు ఇటు టర్న్ చేసుకొని వేగించుకోవాలండి, రెండు వైపులా వేగించుకోవాలి. చూసారు కదా, సైజ్ కూడా పెరిగాయి. సో అందుకే ముందే మనం చూసుకొని చిన్నగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని మంచి కలర్ వచ్చేంత వరకు వేగించుకోవాలి, రెండు పక్కల తిప్పుకుంటూ. మనకు చూస్తున్నప్పుడే తెలుస్తున్నాయి చూసారా, చాలా క్రంచీగా కూడా ఉంటాయి ఇవి. బయట క్రిస్పీగా ఉంటాయి, లోపల సాఫ్ట్గా ఉంటాయి అన్నమాట. చూసారు కదా, మంచి కలర్ వచ్చేసింది. ఈ కలర్లోనే పక్కన పెట్టేసుకోవాలి తీసి. ఇప్పుడు వీటిని బెల్లం పాకంలో వేసేసుకోవాలండి. ఇప్పుడు నేను ప్రిపేర్ చేసినవన్నీ బెల్లం పాకంలో వేసేసుకుంటున్నాను. వేసుకొని అటు ఇటు తిప్పుతూ ఒక హాఫ్ అన్ అవర్ పాటు అలానే ఉంచేయాలి. మధ్య మధ్యలో అటు ఇటు తిప్పుకోండి, మొత్తం అంతా పీల్చేస్తాయి. మనం వేడిగా వేస్తున్నాం కాబట్టి బెల్లం కూడా బాగా ఇంకుతుంది లోపలికి. చూసారా, క్రాక్స్ ఉండడం వల్ల ఈజీగా మనకి లోపలికి ఇంకుతుంది బెల్లం. టెన్ మినిట్స్కి ఒకసారి అటు ఇటు తిప్పుకుంటే సరిపోతుంది. అలాగే ఉంచేస్తే ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఉంచితే సరిపోతుంది, మొత్తం అంతా పీల్చేస్తాయి. బాదుషాలు రెడీ అయిపోయాయండి. ఇప్పుడు బాదం పప్పుతో ఇలా డెకరేట్ చేసుకుంటున్నాను.
షాప్లో లాగానే ఉంటాయండి. నేను నల్ల బెల్లం యూజ్ చేయడం వల్ల మీకు కలర్ కనిపిస్తుంది అంతే, బట్ టేస్ట్ అయితే మాత్రం అత్తిరిపోతుంది. అండ్ బయట మాత్రం అస్సలు కొనకండి. ఆ మైదా పిండి పంచదార అస్సలు పిల్లలకి పెట్టద్దు. మీరు కావాలంటే ఇంట్లో ఈ విధంగా ప్రిపేర్ చేసి పెట్టండి, ఎన్ని తిన్నా ప్రాబ్లం ఉండదు. నెక్స్ట్ టైం ఎప్పుడైనా ఇలా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.